అందరూ ఎదురు చూస్తున్న సండే ఫండే వచ్చేసింది. ఈ వారం నాగార్జున ఎంతో ఫామ్లో వచ్చేగా ఇక ఎలిమినేషన్ ట్విస్ట్ వరకు వస్తే మనందరికీ తెలిసింది, లీయెస్ట్ ఓటింగ్స్లో దివ్య ఎలిమినేట్ అయిపోయింది. ఇక దివ్య ఎలిమినేషన్ తర్వాత సుమన్, సంజన ఇద్దరిలో ఒకరిని ఎలిమినేట్ చేద్దామని ఫిక్స్ చేసినప్పటికీ కూడా టీఆర్పీ కోసం డబుల్ ఎలిమినేషన్ నెక్స్ట్ వారం పెట్టేశారు. ఇక నాగార్జున వచ్చి రాగానే కొన్ని టాస్క్లు అయితే పెట్టి అందులో ఉన్న ఆ పాటల్ని గెస్ చేసి పాడాల్సి ఉంటుందంటూ చెప్పడంతో ఇక తనుజ అయితే మన్మధుడు మూవీలో అయితే నేను నేనుగా లేనే అంటూ సాంగ్ పాడుతూ వచ్చేసింది. ఇక నాగార్జున కూడా అంతే ఫ్లర్ట్ చేస్తూ ఈ సాంగ్ హౌస్లో ఎవరికి డెడికేట్ చేస్తున్నావు అని అడిగినప్పుడు నేనైతే ఎవరికి డెడికేట్ చేయడం లేదు, నేను నాలాగే ఉన్నాను, నేను ఎవరి కోసం మారలేదు అంటూ తనుజ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ కోసం అయితే తనుజ డెడికేట్ చేస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన ఫ్యాన్స్కి డిసప్పాయింట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మొత్తానికి దివ్య ఎలిమినేట్ అయిపోతూ కొన్ని షాకింగ్ మాటలు అయితే మాట్లాడుతూ వచ్చేసింది. అందులో ముఖ్యంగా అయితే తనుజ కోసం అయితే గట్టిగా వాయించేసింది. ఇప్పటి వరకు అయితే ఎలిమినేట్ అవుతానేమో అని భయంతో ఏమీ మాట్లాడకపోయినా ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత ఇంకా తనుజకి భయపడేది ఏంటి అంటూ మొత్తానికి అయితే లెఫ్ట్ అండ్ రైట్ వాయించేసి వచ్చేసింది. ఇక భరణి గారికి కూడా స్ట్రైట్ వార్నింగ్ అయితే ఇచ్చేసింది, ఇలా ఉంటే కుదరదు అంటూ.